సబ్బులు పెట్టి స్నానం చేయటం కంటే నలుగు పెట్టి సున్నిపిండితో స్నానం చేయటం అనేది చర్మ సౌందర్యానికి చాలా మంచిది. ఎందుకంటే సున్నిపిండి పెట్టి నలుగు పెట్టుకోవటం వల్ల చర్మానికి ఉండే మృత కణాలన్నీ ఎక్కువ లేయర్స్ రిమూవ్ అవుతూ ఉంటాయి అన్నమాట. గట్టిగా రుద్దుతాం కాబట్టి ఆ ఫ్రిక్షన్కి. అందుకని మన ఇంట్లో పాల మీద మేగడ తీసుకుని చక్కగా ఒంటంతటికీ కాస్త ఒకసారి అట్లా రాసేసుకుని మంచి క్వాలిటీ సున్నిపిండి తీసుకుని ఆ సున్నిపిండి బాగా పట్టించేసేసి గట్టిగా రుద్దితే మనకి ఈ ఫ్రిక్షన్కి చర్మానికి రక్త ప్రసరణ బాగా వస్తుంది. బ్లడ్ సప్లై రావడం ద్వారా పోషకాలు స్కిన్ సెల్స్కి బాగా అందుతాయి. చర్మంలో ఉండే వేస్ట్ మెటీరియల్స్ మళ్ళీ తిరుగు ప్రయాణాలు బ్లడ్ ద్వారా వెనక్కి వెళ్ళిపోతాయి. పైనుండే డెడ్ లేయర్స్ కూడా బాగా ఎక్కువ మొత్తంలో రిమూవ్ అయిపోతాయి. చర్మం మీద ఉండే కెమికల్ పొల్యూషన్ కానీ, టాక్సిన్స్ కానీ, మృత కణాలు కానీ ఇవన్నీ క్లియర్ అవుతాయి. నలుగుపెట్టి రుద్దుకోవటం వల్ల మరి స్వేదనాళాల్లో ఏమైనా పూడికలు వచ్చినా, ఆయిల్ గ్రంథుల్లో ఏమైనా పూడికలు వచ్చినా రుద్దటం ద్వారా అవన్నీ బయటకు వచ్చేసి అవన్నీ క్లియర్గా ఉంటాయి. కాబట్టి సబ్బుల కంటే ఎన్నో రెట్లు లాభం నలుగు పెట్టి సున్నిపిండితో స్నానం చేయటం అనేది. ఈ పూర్వం రోజు నుంచి వచ్చే ట్రెడిషనల్ అలవాటుని మళ్ళీ మనందరం కొనసాగిస్తే అనేక లాభాలు చర్మ సౌందర్య విషయంలో పొందొచ్చు.